హర్యానా అడిషనల్ DGP Puran Kumar బలవన్మరణానికి నిరసనగా పూరన్ భార్య ఐఏఎస్ అధికారిని అమృత్ నాయపరానికి మద్దతుగా దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు నీల నాగేంద్ర ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు జయరాం, దళిత నాయకులు కాకుమాను రవి, పిల్లి మాల్యాద్రి, శాంత, కసుకుర్తి రాజు తదితరులు పాల్గొన్నారు.
పట్ల అగ్రకుల మనువాదం నశించాలి. నశించాలి. అగ్రకుల మనువాదం నశించాలి. నశించాలి. దళిత అధికారుల పట్ల అగ్రకుల మనువాదం నశించాలి. దళిత IPS డీజీపీని అరెస్ట్ చేయాలి. Down down Modi, down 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 Modi, down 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 Modi, down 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 Modi, down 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 BJP, down BJP, down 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 Modi. Arrest చేయాలి హర్యానా డీజీపీని వెంటనే. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి హర్యానా డీజీపీని వెంటనే. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి హర్యానా డీజీపీని వెంటనే. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి హర్యానా డీజీపీని వెంటనే. అరెస్ట్ చేయాలి. దళిత IPS అధికారి పూరన్ కుమార్ ఆత్మహత్య కారణమైన హర్యానా డీజీపీని అరెస్ట్ చేయాలి. Down down Modi, down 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 Modi, down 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 Modi. నశించాలి బీజేపీ మనువాద పాలన. నశించాలి. బీజేపీ మనువాద పాలన. నశించాలి. బీజేపీ మనువాద పాలన.
ఆంధ్రప్రదేశ్ కేడర్ చెందిన, ఆంధ్రప్రదేశ్కి చెందిన చిత్తూరు జిల్లా చెందిన పూరన్ కుమార్ అనే ఐపీఎస్ ఆఫీసర్ హర్యానాలో పోస్టింగ్ వచ్చింది. అతను జాయిన్ అయిన కాడి నుంచి కూడా ఇతను ఎస్సీ కులానికి చెందినవాడని ఉన్నతాధికారులందరూ వేధిస్తున్నారు. అతను అనేకసార్లు సస్పెండ్ చేశారు, ప్రమోషన్లు ఇవ్వలేదు. అతను ఉన్నతాధికారుల మీద కూడా హర్యానా ప్రభుత్వాన్ని కూడా ఫిర్యాదు చేశాడు, నేషనల్ కమిషన్ ఫిర్యాదు చేశాడు. ఇక ఆయన భార్య కూడా ఐఏఎస్ కలెక్టర్, ఆమె జపాన్ పర్యటనలో ఉంది. ఇటీవల ఇతను పూరణ్ కుమార్ వారం రోజుల క్రితం తన ఇంట్లోనే సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని చనిపోయాడు. ఈ రోజు కూడా శవం హర్యానాలో రోహతక్ జిల్లాలో బాడీ పోస్ట్ మార్టం చేయలేదు, వాళ్ళ భార్య ఒప్పుకోలేదు. ఆమె కేసు నమోదు చేసి మొత్తాన్ని అరెస్ట్ చేయాలి డీజీపీతో సహా. ఆయన ఎవరైతే వేధించారో పూరణ్ కుమార్ని వాళ్ళందరి మీద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తుంది. కాబట్టి అంటే ఉన్న ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు దక్షిణ భారతదేశంలో ఉత్తరాది వేరు, ఉత్తరాదిలో కూడా దళితులు ఏం తినాలి, మాంసం ఏం తినాలి, గుడికి వెళ్ళాలా బడికి వెళ్ళాలా అనేది నిర్ణయిస్తారు. అక్కడ అంటరానితనం ఉన్నతాధికారి ఐపీఎస్ అధికారి పరిస్థితి కాల్చుకునే పరిస్థితి ఉంటే ఈ సామాన్యుల మానవుల పరిస్థితి ఏముంది విధంగా అర్థం చేసుకోవచ్చు. అక్కడే అత్యాచారాలు దళితుల మీద, మహిళల మీద, బాలికల మీద అత్యాచారాలు ఎక్కువ జరుగుతుంటాయి. ఐపీఎస్ అధికారి చనిపోయాడు. బీజేపీ ప్రభుత్వంలో ఈ దళితుల మీద దాడులు ఎక్కువైనాయి. అదేవిధంగా మతం పేరుతోటి, కులం పేరుతోటి దాడులు ఎక్కువైనాయి. ఈ ఆర్ఎస్ఎస్ మనువాద పరిపాలన సాగుతుంది. బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం వెంటనే ఈ దళిత ఐపీఎస్ అధికారి పూరణ్ కుమార్ శవం 7 రోజులుగా ఆ పోస్ట్ మార్టం కోసం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది కాబట్టి వెంటనే హర్యానా డీజీపీ ఆయన భార్య పేర్కొన్నట్టు ఐపీఎస్ అధికారులందరినీ.